గుర్తు తెలియని వ్యక్తులు సిగరెట్ తాగి వేయడం వల్ల ప్రకాశం జిల్లా తర్లుపాడు సమీపంలోని పొలాలకు నిప్పంటుకుంది. మంటలు దావాలంగా వ్యాపించి సుమారు ముప్పై నుండి నలభై ఎకరాలలో పశువుల కోసం పెంచుతున్న గడ్డి కాలిపోయింది. అదేవిధంగా పొగ పంట కాలిపోయినట్లుగా స్థానిక రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. పొలంలో ఏర్పాటు చేసుకున్న పైప్ లైన్లు, నీటి బోర్లకు చెందిన వైర్లు కాలిపోయి నాలుగు లక్షల వరకు ఆర్థిక నష్టం వాటిల్లిందని తెలిపారు. అగ్నిమాపక శాఖ అధికారులకు సమాచారం అందించగా వారు వచ్చేలోపు మంటలు వేగంగా వ్యాప్తి చెందాయి. స్థానిక రైతులు మంటలు ఆర్పేందుకు కూడా ప్రయత్నాలు చేశారు. ముందుగానే అప్రమత్తంగా లేకపోతే భారీ నష్టం జరిగేదని స్థానిక రైతులు తెలిపారు. అగ్నిమాపక శాఖ అధికారులు మాత్రం ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు సిగరెట్ తాగి నిర్లక్ష్యంగా పడేయడం వల్లే ఇలా ప్రమాదం జరిగింది ఉంటుందని అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు కిలోమీటర్ పైపులు వేసినాం, నల్ల పైపులు అయితే ఏమి, తెల్ల పైపులు అయితే ఏమి, సుమారుగా మూడు లక్షలకు చిల్లర పట్టాలు ఖర్చు. ఈ నష్టపరిహారం కొంత పొగాకు పోయింది, ఖాళీ దుగ్గాకు సుమారుగా నాలుగు చెక్కులు దుగ్గాకు పోయింది. ఈ జరిగింది ఈ పైరు నష్టము. కొంత నీళ్లు రావు, పట్టాలు పోయినాయి, ఖాళీ పైపులు పోయినాయి. ఇక మాకు దిక్కులేని సావు అయిపోయింది. మధ్యలో ఎవడేసిందో ఎట్ట పోయిందో మాకు తెలియదు. అన్నం తినటానికి లేచినాం, వచ్చి చుట్టుకున్నది. నాలుగు రోజులు చుట్టుకుంటే మాకు దిక్కు తెలియదు లేదయ్యా. ఇంకా ఫైర్ ఇంజిన్ చెప్తే వాళ్ళంతా కాలినాక వచ్చిండ్రు నిదానంగా. ఇంకా పోరాడి మొత్తం కాలిపోయినాక వచ్చి మేము ఏం చేసాము, ఈ కింకర పైపులే యాభై, మరి పట్టాలు నాలుగు కట్టలు పట్టాలు పైపులు మా నుంచి, మరి ఈ మామూలు ఈ కింకర పైపులు శాలలు సన్నయి ఒక ఎనభై మొత్తం అక్కడ కువ ఉన్నది, కువ ఈ మొత్తం కాలిపోయినాయ్యా. పైరు ఇంకా ఉంటే ఒక్క నిమిషం ఉంటే మొత్తము సుమారుగా ఎనిమిది లక్షలు పది లక్షలు లాసు. ఇప్పుడు ఇంతవరకు మూటకు చిల్లర నష్టపోయినాం, మూడు లక్షలకు చిల్లర నష్టపోయినాం. ఆయన ఏం చేసాం మా పరువు. మీరు ప్రభుత్వం వారు నష్టపరిహారం మాకు ఇచ్చి మీరు ప్రభుత్వం ఆదుకుంటేనే మేము బతకగలుగుతాం, లేకుంటే ఇంకా జోలె తీసుకొని అడుక్కొని పోవాలా.